అందరికీ నమస్కారం అండి. Welcome to P M collections and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి అరిటాకులో ఫిష్ ఫ్రై అండి. ఇది ఇలా రెండు చేపలు అంటే రెండు కలిపి కేజీన్నర వరకు ఉన్నాయండి. నీట్గా మొత్తం తోముకొని ఉప్పు పసుపు వేసి కడుక్కున్నామండి నీట్గా. వీటికి ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఘాట్లు పెట్టుకున్నాను చాక్తో. నేను వీటికి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర ఉప్పు, చిటికెడు మెంతి పౌడర్ తీసుకున్నానండి. వీటన్నిటినీ కూడా మొత్తం ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. అన్నిటినీ కూడా ముద్దలాగా కలుపుకొని ఆ ఫిషెస్కి అప్లై చేయాలండి మనం మంచిగా. ఇక చూసారుగా, ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ ముద్దని మనం ఇందాక మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కలకి, వాటికి మంచిగా అప్లై చేసుకోవాలండి. నేను ఫస్ట్ కొంచెం ఒక ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను వాటి మీద. చూడండి, ఓపెన్ చేసి మొత్తం క్లీన్గా చూ చూస్తున్నారుగా, రెండు వైపులా ఘాట్లు పెట్టుకున్నాను. వీటన్నిటికీ మనం ఇప్పుడు ఆల్రెడీ ముద్దగా చేసుకున్నాం కదా, ఆ వాటన్నిటిని కూడా అప్లై చేయాలండి మొత్తాన్ని కూడా. చూడండి నేను ఎలా పెడుతున్నానో, మొత్తాన్ని అప్లై చేసుకోవాలి. ఘాట్ల లోపలికి పెట్టేసే పెట్టేయాలండి. మీకు లెమన్ ఇష్టమైతే లెమన్ కూడా పైన పిండేసి అలా కలుపుకొని పెట్టుకోండి. నేనైతే లెమన్ వేయలేదు. మొత్తం మంచిగా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేస్తేనే అది అంతా లోపలికి వెళ్ళిపోయి మంచిగా బాయిల్ అవుతుంది. టేస్ట్ ఇక్కడే అండి మనకు వచ్చేసేది ఫిషెస్కి. ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి. చూస్తున్నారుగా, చూడండి ఫిష్ తలని చూపిస్తున్నాను నేను. ఒక ఫిష్ అయితే కంప్లీట్ అయిపోయిందండి పెట్టడం. మిగతాది కూడా అలానే పెట్టుకోవాలండి మొత్తం కూడా మంచిగా లోపల వైపు బయట వైపు మొత్తాన్ని పెట్టుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. నేను రెండు ఫిష్లకి అప్లై చేశాను కదా, సో చూడండి నేను ఎలా అందులో పెడుతున్నాను.
కానీ అరిటాకులో అనేది చాలా కష్టమండి. అరిటాకు చినిగిపోతూ ఉంటుంది బాగా. నాకైతే అసలు ఫస్ట్ అటెంప్టే, కానీ చాలా హార్డ్ అనిపించిందండి అరిటాకులో ఇలా చేయడం. అది ఊరికూరికనే చినిగిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. టేస్ట్ బాగుందండి, మరీ అని చెప్పలేను, బాగుంది. మేము గ్రిల్ అంటే నిప్పుల మీద పెట్టేసి కాల్చామండి. మేము ఆయిల్ అట్లా ఏమీ చేయలేదు. బటర్ వేసుకున్నాము, బటర్ వేసుకొని కాల్చుకున్నాము మేము. ఇదిగోండి, ఈ విధంగా అప్లై చేసుకోవాలి మొత్తం కూడా. ఇది అప్లై చేశానండి. ఇప్పుడు మనం వీటిని ఈ రెండింటిని కూడా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకోవడానికి మనం ఈ రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మంచిగా ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉండాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను. డీప్లో పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. మీరు చేయాలనుకున్నప్పుడు ముందుగానే వన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మేము అవి తీసేసి ఇదిగోండి చూస్తున్నారుగా, అసలు చాలా కష్టమేసిందండి వీటిని. అవి ఆకు చుడుతూ ఉంటే అవి చినిగిపోతూ ఉన్నాయి. అందుకే మేము రెండు మూడు ఆకులు వేసి అలా వాటి దారాలు తీసి కట్టాము నీట్గా. మళ్ళీ పైన ఒక పెద్దది వేసి కట్టామండి. చూస్తున్నారుగా, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అప్పటికి నేను అలా ముట్టుకోగలోనే చినిగిపోతూనే ఉందండి ఆకు అనేది. ఈ రెండు అయితే రెడీ చేసుకున్నాము, రెండు ఫిషెస్ కదా. సో మేము ఇలా పెట్టామండి. ఆకు మాత్రం మొత్తం గ్రిల్ ఆ మంటకి కాలిపోతూనే ఉంది. చూస్తున్నారుగా, ఆకులన్నీ కాలిపోతూనే ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత కష్టపడ్డామో అసలు. ఎట్లా రొటేట్ చేయాలో, కింద కాలిపోతుంది అసలు. నిప్పులు కదా, బాగా వేడొచ్చేసి కాలుతూ ఉన్నాయి. ఫస్ట్ టైం కదండి, చాలా అసలు ఇబ్బంది పడ్డాము. కానీ మంచిగా బాయిల్ అయ్యాయి, మంచిగా ఉడికాయండి. ఇదొక ఎక్స్పీరియన్స్ మాకు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మా వారు కాల్చేది. మళ్ళీ పెడుతున్నాము మేము. దీనికి ఇలా వేయించుకునేటప్పుడు బటర్ అప్లై చేస్తూ ఉన్నామండి. బటర్లో పుదీనాను, కొత్తిమీర లీవ్స్ ఉంటాయి కదా, వాటితో బటర్ అప్లై చేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ఫైనల్గా మాకు ఇలా రెసిపీ అనేది అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో అరిటాకులో fish fry. Thank you for watching. Please subscribe my channel.